Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. ఇప్పుడు విందాం జైనథ్ లక్ష్మీనారాయణ స్వామి రథోత్సవంపై రేడియో నివేదిక. సమర్పణ పి అశోక్.
jainath మండల కేంద్రంలో అతి పురాతన ఆలయంలో కొలువై ఉన్న శ్రీ లక్ష్మీనారాయణ స్వామి రథోత్సవాన్ని నిన్న ఘనంగా నిర్వహించారు. ప్రతి ఏటా స్వామివారి బ్రహ్మోత్సవాలను కార్తీక శుద్ధ ఏకాదశి నుంచి కార్తీక బహుళ పంచమి వరకు నిర్వహిస్తారు. ఈ సంవత్సరం ఈ నెల 13వ తేదీ నుంచి 20వ తేదీ వరకు స్వామివారి బ్రహ్మోత్సవాలను నిర్వహించారు. రథోత్సవంలో భాగంగా లక్ష్మీ సహిత నారాయణ స్వామి ఉత్సవమూర్తులను పూలతో అలంకరించిన రథంలో ఉంచి మహిళలు పట్టిన మంగళహారతులతో డప్పు చప్పుళ్లు, భజనలు, కోలాటం, జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ నామస్మరణతో jainath గ్రామ వీధుల్లో స్వామివారిని ఊరేగించారు. ఈ రథోత్సవంలో Adilabad పార్లమెంట్ సభ్యులు గోడాం నాగేష్, Adilabad శాసనసభ్యులు పాయల్ శంకర్, నాయకులు కంది శ్రీనివాసరెడ్డి, ఆలయ కమిటీ చైర్మన్ అడ్డి రుకేష్ రెడ్డి, ఆలయ కార్యనిర్వహణ అధికారి వామన్రావు, గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. రథోత్సవంలో పాలు పంచుకోవడానికి చుట్టుపక్కల గ్రామాల వారే కాకుండా మహారాష్ట్ర నుంచి కూడా భక్తులు దండిగా తరలివచ్చిండ్రు. ఆలయ ప్రధానార్చకులు డి వెంకటాచార్యులు మాట్లాడుతూ ఆలయ విశిష్టత, ఉత్సవాల గురించి వివరించారు.
జై శ్రీమన్నారాయణ. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి శ్రీ లక్ష్మీనారాయణ స్వామి దేవాలయంలో కార్తీక శుద్ధ ఏకాదశి మొదలుకొని బహుళ పంచమి వరకు శ్రీ స్వామివారి కళ్యాణోత్సవంతో కార్యక్రమాలు ప్రారంభమై ఈరోజు కార్తీక పంచమి రోజున పంచవాహన రూఢుడై రథం పైన ఊరేగింపు చేయడం జరిగింది. అనేక భక్తజనాలు వచ్చి ఈ సందర్భాన్ని తిలకించి ఆనందించారని అనుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ. శ్రీ లక్ష్మీనారాయణ స్వామి దేవాలయం ప్రత్యేకత ఏమిటంటే ప్రతి సంవత్సరంలో 2 మార్లు సూర్యకిరణాలు స్వామివారి పాదాల పైన పడడం జరుగుతుంది. అది అక్టోబర్ నెల లాస్ట్ నుండి నవంబర్ 10, 11వ తేదీ వరకు రావడం జరుగుతుంది. అదేవిధంగా ఫిబ్రవరి రథసప్తమి నుండి మార్చి 10, 12వ తేదీ వరకు శ్రీ స్వామివారి పాదాల పైన సూర్యకిరణాలు పడడం జరుగుతుంది. అదేవిధంగా సంతాన ప్రాప్తికై ప్రతి సంవత్సరము గరుడ ప్రసాదం ఇవ్వబడుతుంది. అనేక భక్తులకు కూడా శ్రీ స్వామివారి దయ వలన సంతానం కలిగిందని భక్తుల ప్రగాఢ నమ్మకం. జై శ్రీమన్నారాయణ.
ఇటీవల నూతనంగా ఎన్నికైన ఆలయ కమిటీ చైర్మన్ అడ్డి రూకేష్ రెడ్డి మాట్లాడుతూ,
శ్రీ లక్ష్మీనారాయణ స్వామి ఆలయం బాగా చరిత్ర గల స్వామి దేవాలయము. పూర్వకాలం నందు 1100 ఏండ్ల చరిత్రలో నిర్మింపబడినది ఒకే రోజులో. అది ఆలయం పవిత్రమైనది. బాగా కోరిన కోరికలు తీరుతాయి భక్తులై. అనేక రాష్ట్రాల నుంచి, అనేక జిల్లాల నుంచి ప్రజలు బాగానే వస్తూ ఉంటారు, వేలల్లో వస్తూ ఉంటారు. ఈ సందర్భంగా బ్రహ్మాండంగా జాతర జరుగుతుంది. ఈ జాతర 7 రోజులు ఉంటుంది. 20వ తారీఖు నుండి 27వ తారీఖు వరకు అంతా బాగానే జరుగుతుంది. కార్తీక మాసంలో ప్రతి సంవత్సరము ఈ బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. కార్తీక పున్నం నుంచి అమాస వరకు జరుగుతాయి 15 రోజులు.
ఆలయ కమిటీ సభ్యుడు ఈరిగెల అశోక్ మాట్లాడుతూ ఈ ఆలయం అతి పురాతనమైనదని, ఈ ఆలయాన్ని దర్శించుకోవడానికి దూర దూరాల నుంచి భక్తులు వస్తున్నారంటున్నారు.
శ్రీ లక్ష్మీనారాయణ స్వామి టెంపుల్ అనేది పురాతనమైన టెంపుల్గా భావిస్తారు. ఇక్కడ మనుషులు కట్టడాలు కట్టింది కావు, ఇవి రాక్షసులు నిర్మించినటువంటి టెంపుల్ కాబట్టి దీనికి ఎంతో ప్రాచీన చరిత్ర ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎక్కడి నుంచో విదేశాల నుంచి కూడా భక్తులు కానీ, దేశాల నుంచి, జిల్లాల నుంచి, అనేక రాష్ట్రాల నుంచి, పల్లెటూరు నుంచి కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందరు బాధ్యతలు చేపట్టి కొత్త చైర్మన్గా నియమితుడైన అడ్డి రుకేష్ రెడ్డి గారు కానీ, మేము సభ్యులందరం కూడా ఎల్లవేళలా భక్తులకు ఎటువంటి ఆటంకం రాకుండా మేము అన్ని సదుపాయాలు కానీ టెంపుల్ ప్రాంగణం మొత్తంలో ఎప్పటికప్పుడు పరిరక్షించి ఏ చెత్త కానీ చెదారం కానీ విసర్జన గురించి కానీ లేడీస్కి ఏ ఇబ్బంది కాకుండా మేము చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నాం. మేము ఇప్పటికి తీసుకున్నాడు కాదు, మేము ఎప్పుడు జన్మానికి కూడా మాకు దేవుడిచ్చిన వరం అనుకొని మేము భావిస్తూ ఇంతటితో ముగిస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.
స్వామివారు కొలిచిన వారికి కొంగు బంగారంగా నిలుస్తున్నారంటున్నారు గ్రామస్తుడు కొడిసెల్ర లస్మన్న.
జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. మరి ఇక్కడ జైన గ్రామంలో పెద్ద ఎత్తుగా రథోత్సవం ఇలా ప్రారంభమైంది 20 తారీఖు నాడు కాబట్టి, మరి అదేవిధంగా పురాణ నుంచి 11వ శతాబ్దం నుంచి 12వ శతాబ్దంలో జరగబడ్డ రథోత్సవం చాలా చక్కటి భక్తులు వచ్చి స్వాగతము చేస్తున్నారు కాబట్టి భజన దప్పులు బాయలతోని చాలా పెద్ద ఎత్తుగా రథోత్సవం జరుగుతుంది కాబట్టి మరి ఇక్కడ నుంచి ఈ నుంచి 7 రోజుల దాకా జాతర ఉంటుంది కాబట్టి ఇతర గ్రామాల భక్తులకు మరి ఇక్కడ మహారాష్ట్ర నుంచి కానీ ఇక్కడ వేరే జిల్లాల నుంచి తరలి భక్తులు వచ్చి జాతరలు చేస్తారు కాబట్టి జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. మరి కోరుకున్న భక్తులకు మరి నారాయణ స్వామి ప్రత్యేకంగా అలా కోరికలని తీరుస్తున్నాడు కాబట్టి మరి ఇంతకుముందు ఇదే జాతర కన్నా ఒక వారం రోజుల ముందు ఒక టీచరు మరి మాకు ఒక 15 లక్షలు డొనేషన్ చేసిండు.
అది నారాయణ స్వామికి అది ఎండి 13 తులాల ఎండి చేపించాడు. మరి తిరుగుల ఇష్టిల పైపులు చేపించి చేసిండు. ఆయనకు మొక్కుకున్నాడు కాబట్టి మన కోరికలు అయినాయి కాబట్టి 15 లక్షల డొనేషన్ ఇచ్చిండు. ఆయన పేరు నారాయణ స్వామి, అతని పేరు అందుకోసమే అతనికి కొడుకులు అమెరికాలో ఉంటారట. అతనికి ఆనందం ఉండే కాబట్టి మంచిగా నారాయణ స్వామికి పాపం అతడు ఎప్పుడు శ్రద్ధ తీసుకొని ఉంటాడు కాబట్టి అతనికి అనుకున్నట్టున్నాయి కాబట్టి చేసిండు. మరి ఇంకా భక్తులు పెరగాల, ఇంకా భక్తులు ఏమైనా కోరుకొని మొక్కులు చేసినట్లయితే ఇంకా మరి మరి కోరికలు అవుతాయి.
ఈ రథోత్సవంలో పాల్గొన్న కొంతమంది భక్తుల అభిప్రాయాలు.
విఠల్ సిరిపూర్గా Adilabad నుంచి మన ప్రోగ్రాం కోసం వచ్చినాం. మన రథం తిరిగింది ఇవాళ మంచిగా ప్రోగ్రాం అయిపోయింది. మేము దర్శనం కోసం వచ్చినాం.
ఎట్లా అనిపిస్తుంది?
మంచిగా అనిపిస్తుంది. అంతా అందరూ మంచిగా ఉన్నారు. పురా అంతా దేవస్థానం అంతా ఇక్కడ మస్తు పురాణ దేవస్థానం ఉన్నది, మంచిగా ఉన్నాయి సార్.
ఎప్పుడెప్పుడు వస్తుంటారు జాతర?
వస్తాం సార్, మేము మంచిగా టైం తీసుకుని వస్తాం దర్శనం కోసం. నాకు.
నాగమ్మ, రాంపురం, ఈ ఊరు తల్లిగారు.
చెప్పు, ఎప్పుడెప్పుడు వస్తుంటివి గుడికి, ఎట్లా ఉన్నది?
మరి ఎప్పుడప్పుడు వచ్చినా ఇంత లేకుండే అప్పుడు, ఇప్పుడు మంచిగా అనిపిస్తున్నది, ఆనందం ఉన్నది.
మంచిగా
దేవుడు చాలా మంచిది ఉన్నది, ఆనందము. మనం ఆనందం అతనికి చేస్తున్నాము, మనకు సుఖ ఆనందం ఇస్తున్నాడు.
జాతర అప్పుడే వస్తారా, ఇంకెప్పుడన్నా వస్తారా?
మేము ఎప్పుడు మా తల్లిగారింటికి వచ్చినప్పుడల్లా మొక్కి కొబ్బరికాయ కొట్టి పోతాం. ఇది మా తల్లిగారు ఊరు.
రాదా అది వడూరు గ్రామము చాలా మంచిగా అనిపిస్తుంది. సత్యనారాయణ స్వామిది ఎప్పుడెప్పుడు వచ్చి సత్యనారాయణ కథ ఇప్పించుకుంటాము, ఇక్కడికి వస్తాము, దర్శనం చేసుకుంటాము. అమ్మగారిది చాలా మంచిగా అనిపిస్తుంది. అతని దయ వలన గ్రామము చిన్న పెద్ద అందరు మంచిగా ఉంటారు.
మోజేపల్లి లక్ష్మి.
ఎట్లా అనిపిస్తుంది మరి?
మంచిగా అనిపిస్తుంది మాకు. ఇక్కడికి వచ్చే కార్తీక నెలల్లో అయితే మాకు మంచిగా అంటే ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ సంతోషమే.
నా పేరు వెంకటమ్మ.
మీ గ్రామంలో మరి ఇంత పెద్ద జాతర జరగడం ఎట్లా అనిపిస్తుంది? ఇంత పురాతనమైన ఆలయం ఉండడం ఎట్లా అనిపిస్తుంది మీకు?
మాకు ఈ జైనతులు ఉండడుకు సంతోషం అనిపిస్తుంది.
ఈ నెల రోజుల పాటు ఏమేమి చేస్తారు కార్యక్రమాలు ఈ కార్తీక మాసంలో?
వాళ్ళు అయ్యగారు చేసేటి చేస్తారు. మన భక్తులేమి పొద్దున స్నానాలు చేసి దీపాలు వెలిగించుకొని పూజ సామాన్ తీసుకొని వచ్చి తులసి దళాలు ఇవ్వనని లాస్ట్గా రథోత్సవం లాస్ట్
ఇంకొక 5 రోజుల పాటు జాతర ఉంటుంది.
జాతర సాగుతుంది. ఇప్పుడు 15 రోజులు 13 డేట్ నాడు పెళ్లి ఉండే దేవుంది. మళ్ళా పౌర్ణమి రోజు కథలు, 41 రోజు మాలధారణ చేస్తారు.
ఎప్పుడు ఉంటుంది అది?
స్వామి పెళ్లి రోజుకి అయిపోతుంది అది 41 రోజు.
మీ ఊరిలో పండుగ లెక్క ఉంటుంది మరి ఒక నెల రోజులు. మీ ఊరంతా పండుగ లెక్క ఉంటుంది. నెల రోజులు.
పండగ లెక్కన ఉంటుంది. ఇప్పుడు అయిపోయిందంటే బాధ అనిపిస్తుంది. ఇక మా ఊరిది కలబోతుంది జాతర అయిపోయింది.
పేరు పెద్దివారి శ్రీరాములు, నాది తలమడుగు గ్రామము. ప్రతి సంవత్సరం వస్తాం. 1984 నుంచి వస్తున్నాం.
ఎట్లా
మంచిగా అనిపిస్తుంది. ఈ ఆధ్యాత్మిక చింతనలో మనశ్శాంతి బాగుంది. అంతా ఆయు ఆరోగ్యాలతో మంచిగా ఉండాలని ఈ సూర్యనారాయణ స్వామిని కోరుకుంటున్నాను.
జై శ్రీమన్నారాయణ. నా పేరు గంగామణి. సూర్యనారాయణ స్వామి మా jainath గ్రామంలో ఉండడం వలన మేము అందరము చాలా హ్యాపీగా ఉన్నాము. ఆయుర ఆరోగ్యాలు కూడా అందరికీ కల్పిస్తాడు దేవుడు. మనం ఏం కోరికలు కోరుకుంటామో మన భక్తి శ్రద్ధలతో దేవుణ్ణి మనం దర్శించుకుంటే మన కోరికలు అనేటివి నెరవేరుతాయి. ఇక్కడ దర్శనానికి వేరే డిస్టిక్ వాళ్ళు, స్టేట్ లెవెల్లో కూడా టెంపుల్ దర్శనం చేయడానికి వస్తారు. కార్తీక మాసంలో సూర్యకిరణాలు మార్నింగ్ 6 అట్లా సూర్యనారాయణ స్వామి పాదాలకు వస్తాయి. అప్పుడు కూడా ప్రజలు దర్శించుకోవటానికి వస్తారు. మేము చిన్నప్పటి నుండి ఇదే విలేజ్ కాబట్టి మాకు సూర్యనారాయణ స్వామి ప్రతి దానికి మాకు ఎప్పుడు పండగనే. కార్తీక మాసంలో స్పెషల్గా ఉంటుంది. కార్తీక స్నానాలు మార్నింగ్ 4 నుండి కార్తీక స్నానాలు చేస్తారు. కార్తీక దీపాలు అట్లా ముట్టిస్తారు. సత్యనారాయణ వ్రతాలు కూడా ఇక్కడ బాగా జరుగుతాయి. ఎందుకంటే కోరుకున్న కోరికలు నెరవేరుతాయి కాబట్టి ప్రతి ఒక్కరు ఇక్కడ సత్యనారాయణ పూజలు వేల సంఖ్యలో కార్తీక పౌర్ణమి రోజు, స్వామి పెళ్లి రోజు కూడా అట్లా చేయించుకుంటారు.
జాతర సందర్భంగా ఆలయ ప్రాంగణంలో వివిధ రకాల దుకాణాలు వెలిశాయి. ఆ దుకాణాలను నిర్వహిస్తున్న కొంతమంది వ్యాపారుల అభిప్రాయాలు.
రాగి వస్తువులు అమ్ముతున్న సంతోష్, చెప్పండి, ఏ ఊరు మీది?
Adilabad.
ఏమేమి అమ్ముతుంటారు మీరు రాగి?
రాగి కడాలు, ఉంగరాలు, మొత్తం లేటెస్ట్ ఐటమ్ అమ్ముతాం.
జాతరలలోనే అమ్ముతారా, ఇంకా వేరే అప్పుడు కూడా అమ్ముతుంటారా?
Adilabad లోకల్ కూడా అమ్ముతాం.
Telangana లో ఉన్న జాతరలు తిరుగుతారా, ఇక్కడ మహారాష్ట్ర కూడా వెళ్తుంటారా?
మొత్తం ఎక్కడంటే అక్కడనే.
ఏ జాతర ఉదాహరణ?
కేసులో కూడా, మహారాష్ట్ర అంటే డిగ్రేస్ మొత్తం జాతరలో పోయేస్తాం.
చంద్రాపూర్.
చంద్రపూర్ గింద్రపూర్ మొత్తం పోయేస్తాం.
ఇవన్నీ మీరు తయారు చేస్తారా, రెడీమేడ్ తీసుకొస్తారా?
మేమే తయారు చేస్తాం,
మీరే చేస్తారా?
రెడీమేడ్ తీసుకురాం.
రాగి అయితే చాలా కనిపిస్తున్నాయి. ఇంకా రాగితో పాటు
స్టీల్ కడాలు ఉంటాయి, ఇత్తడి ఉంటాయి.
షేక్ జమీల్.
క్యా క్యా బేస్తే ఆప్?
కుంకుమ, మొల్దారం, గంధం డబ్బా, ఉదుండ, దాసన ये बेच.
कौन सा कौन सा जातरा घूमते हैं आप?
पूरे पूरे जात्रा, jainath, Adilabad, गंगा जात्रा, सदलपुर, केसलागुड़ा जात्रा।
लेते कि ये पूरे लोग?
क्या बिकता बिकता है।
స్వామివారి కళ్యాణంతో మొదలైన ఈ బ్రహ్మోత్సవాలు నిన్నటి రథోత్సవంతో ముగిసిన ఆలయ ప్రాంగణంలో జాతర ఈ నెల 27వ తేదీ వరకు కొనసాగనుంది.
jainath లక్ష్మీనారాయణ స్వామి రథోత్సవంపై రేడియో నివేదికను విన్నారు. సమర్పణ పి అశోక్. Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.